హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడు అండి. చిన్న చిక్కుడు అని కూడా అంటారు కదా. ఇలా గోరు చిక్కుడునైతే ఒక పావు కేజీ అయితే నేను తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వాటర్ తీసుకొని వాష్ చేసేసుకొని మళ్ళీ ఒక వాటర్ అయితే తీసుకొని ఇందులో అయితే ఇలా పక్కకు పెట్టేసుకున్నానండి. వేసుకొని తర్వాత ఒక బాండీలోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ చిన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్న టైంలోనే మనం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత మనము దీంట్లోకి గోరుచిక్కుడును అయితే ఇలా వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల మనకు గోరుచిక్కుడు అనేది ఈవెన్గా ఫ్రై అవుతూ ఉంటాయి ఆయిల్లో. దీంట్లోకి కొంచెము హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకున్న కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత పావు కేజీ తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుందండి. ఈ కారం ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిచ్చాలి. ఇలా మగ్గితే మనకి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యి బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ ఒక్క పొడి కలిపితే చాలా టేస్ట్ అనేది వస్తుంది. అదేంటంటే నువ్వుల పొడి ఒక టేబుల్ స్పూన్ కలుపుకుంటే మనకు చాలా చాలా గా ఉంటుంది. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. Please like, share and subscribe to my channel. Thank you.